నటి హేమకు కోపం వచ్చింది. తనపై కామెంట్స్ చేసిన వారి తాట తీసేందుకు రెడీ అయ్యింది. సినిమా వాళ్ళైనా సరే, మీడియా, యూట్యూబ్ వారైనా సరే వదిలిపెట్టనంటూ మండిపడుతోంది. వారందరూ జైలు ఊచలు లెక్కించేలా చేస్తా అంటూ ఛాలెంజ్ చేస్తోంది. ఆ ఛాలెంజ్లో భాగంగానే కొందరికి నోటీసులు పంపింది. తనపై కొన్ని యూట్యూబ్ ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయంటూ ప్రముఖ నటి హేమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తన గురించి నిరాధారమైన విషయాలను ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ పలు యూట్యూబ్ ఛానల్స్ నిర్వాహకులకు ఆమె లీగల్ నోటీసులు పంపారు. వారితో పాటు నటి కరాటే కళ్యాణికి కూడా నోటీసులు పంపారు. ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రి యూట్యూబ్ ఛానల్స్తో పాటు మరికొన్ని ఛానల్స్కు హేమ తన న్యాయవాది ద్వారా నోటీసులు పంపారు. తప్పుడు కథనాలపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హేమ తరపు న్యాయవాదులు తెలిపారు. గతంలో హేమ బెంగళూరులోని ఒక రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్నారనే ఆరోపణలతో అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. ఆ సమయంలో చాలా మంది ఆమె గురించి వీడియోలు చేశారు. తనపై కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అప్పట్లోనే హేమ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఆమె బెయిల్పై విడుదలయ్యారు. వైద్య పరీక్షల్లో నెగిటివ్ రిపోర్ట్ రావడంతో హేమకు ఊరట లభించింది. అయితే అప్పటి నుంచి తన గురించి తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారని హేమ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో కరాటే కళ్యాణి తెగ రెచ్చిపోయిందని హేమ ఆరోపిస్తోంది. తనపై వచ్చిన ఆరోపణల వల్ల సినిమాలకు కూడా దూరంగా ఉన్నానని చెబుతోంది. నోటీసుల విషయంలో మా అసోసియేషన్ చెప్పిన మాట వినలేదని అంటోంది. తనపై వచ్చిన వీడియోస్ నెట్టింట్లో డిలీట్ చేసినా, ఆరోపణలు వెనక్కి తీసుకున్నా తాను పడిన బాధ తనపై ట్రోల్ చేసిన వారు పడాలని సమాధానం చెబుతోంది. బేషరతుగా క్షమాపణ కావాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా నోటీసులకు వారు స్పందించకపోతే కోర్టు మెట్లెక్కాలని చెబుతోంది. నోటీసులు అందుకున్న తోటి నటులు కరాటే కళ్యాణి, తమన్నా సింహాద్రి మాత్రం గతంలో తమపై హేమ చేసిన ఆరోపణలతో కోర్టులోనే ఎదుర్కొంటామని చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.